నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. జనం టీవీ ఇప్పటిదాకా ఒకెత్తు, ఇప్పుడు ఒకెత్తు న్యూస్ కవరేజ్ కోసం బయలుదేరబోతుంది. గతంలో రొటీన్ న్యూస్, డైలీ న్యూస్తో పాటు మార్నింగ్ న్యూస్ కూడా ఇచ్చినాం. ఇప్పుడు కొంత ప్రజలలో ఇంకా చొచ్చుకెళ్ళడం కోసం ఎవరైతే అవినీతి చేస్తున్నారో అధికారులు, అవినీతి అధికారులు, అవినీతి ప్రజా ప్రతినిధులు, ఎమ్మెల్యే స్థాయి కావచ్చు, ఎంపీ స్థాయి కావచ్చు, ఎంపీటీసీ స్థాయి కావచ్చు, సర్పంచ్ స్థాయి కావచ్చు, గల్లీ నుంచి ఎమ్మెల్యే స్థాయి లీడర్ వరకు లీడర్లు కావచ్చు, రాజకీయ నాయకులు లీడర్లు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతిని మీ ముందుకు తీసుకురాకపోతుంది. విత్ ఎవిడెన్స్తో సహా, సాక్ష్యాధారాలతో సహా మీ ముందుకు తీసుకురాబోతుంది. ఎలక్షన్లలో పాల్గొన పాల్గొనడానికి రాజకీయ నాయకులు సిద్ధమవుతున్నారు. రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ల లోపు అవినీతి అధికారులు మీ ముందుకు కొంతమంది తీసుకొస్తాం. అదేవిధంగా అవినీతి రాజకీయ నాయకుల్ని మీ ముందుకు తీసుకొస్తాం. ప్రజల ముందు వాళ్ళు ఏం చేస్తున్నారో, మిమ్మల్ని ప్రజల్ని ఎట్లా మోసం చేస్తున్నారో ఆ రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రభుత్వ వాళ్ళందరినీ కూడా మీ ముందు నిలబెట్టే ప్రయత్నం జనం టీవీ చేస్తుంది. మాకు తెలుసు, ఈ ప్రయత్నంలో జనం టీవీకి కావచ్చు, నాకు కావచ్చు, ఖచ్చితంగా బెదిరింపులు ఉంటాయి, వెంటపడడాలు ఉంటాయి, ఇంకా రకరకాల మభ్య పెట్టడాలు ఉంటాయి. అవసరమైతే ఇంకా వ్యక్తిగతంగా దాడులు చేసే అవకాశాలు కూడా ఉంటాయని తెలిసి కూడా మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. కావాల్సింది సామాన్య ప్రజల సపోర్ట్ మాత్రమే. మీ ముందుకు వస్తున్నాం. ఖచ్చితంగా మీ దృష్టికి ఎవరైతే అవినీతి చేస్తున్నారో అధికారులు కావచ్చు, ప్రభుత్వాధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజా ప్రతినిధులు కావచ్చు, వార్డు మెంబర్ను మొదలుపెట్టుకుంటే సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే స్థాయి వరకు, మంత్రుల స్థాయి వరకు మీకు తెలిస్తే అవినీతిని మా జనం టీవీకి తెలియజేయండి. మేము వాళ్ళని ప్రజాక్షేత్రంలో నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. కావాల్సింది సాధారణ జనం, సామాన్య జనం సపోర్ట్ మాకు కావాలి. ఎలాంటి బెదిరింపులకు కూడా భయపడం, ఎలాంటి దాడులు దౌర్జన్యాలు చేసినా అవసరమైతే కేసులు కూడా పెట్టించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా చేస్తారు. కేసులకు భయపడం, దాడులకు భయపడం, దౌర్జన్యాలకు భయపడం. ఇక ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా వాళ్ళని నిలబెడతాం. ఇక చూడు, జనం టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఖచ్చితంగా అవినీతి అధికారులు జాగ్రత్త, అవినీతి రాజకీయ నాయకులారా జాగ్రత్త, అవినీతి ప్రజాప్రతినిధులారా జాగ్రత్త.
అట్లాగే సమయ పాలన పాటించని అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా ఆఫీస్కి రావట్లేదు సరిగా. చాలామంది మా దృష్టికి వచ్చింది. వాళ్ళు సమయానికి ఆఫీస్కి రా రాకుండా ఉండడం వల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా గమనించండి. లేకపోతే దాంట్లో కూడా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రజల నుండి. ప్రజలను చైతన్యం చేస్తాం. ప్రజలను చైతన్యం చేసి వాళ్ళ నుంచి ప్రశ్నించే తత్వాన్ని జనం టీవీ తీసుకోబోతుంది. కాబట్టి జనం టీవీకి మీరు సపోర్ట్ చేయాలి. ఇక రాజకీయ నాయకుల బాగోతాలన్నీ కూడా ఒక్కొక్కటి మీ ముందుకు వస్తుంటాయి, చూపెడుతుంటాం. ఆ సినిమాలు చూస్తుంటుండ్రి.